Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో మీ ముందుకి ఇంకో మినీ వ్లాగ్తో వచ్చేసాను. ఇదేంటంటే భగిని హస్త భోజనం సందర్భంగా మా తమ్ముళ్ళని భోజనానికి ఇంటికి పిలిచాను అనమాట. సో ఆ ప్రిపరేషన్ అయితే అవుతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ రవ్వ పులిహోర కోసమని రవ్వ ఉడకబెట్టేసేసి రవ్వ పులిహోర చేస్తున్నాను. ఎందుకంటే చింతపండు రవ్వ పులిహోర ఇది ఊరితే చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని ఫస్ట్ దీన్ని చేసి పెట్టేసాను. అండ్ కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ మా మెయిడ్ తరిగిచ్చేసింది.
ఎవరో వచ్చారు, ఎవరది? వాడేంటి ఆశ్చర్యార్థకంగా చూస్తున్నాడు. హాట్ ముగ్గు నిన్ను అడ్డుపడిందా తమ్ముడు?
హలో గాయ్స్, ఇంత లేట్ ఏంటి గైస్?
లేదు గైస్, వచ్చేసాం గైస్. 2 మినిట్స్ అని చెప్పి 2 మినిట్స్లో వచ్చేసాం గైస్.
8:30 కల్లా ఉంటానన్నారు గైస్. ఇప్పుడు టైం 9:40 అవుతుంది గైస్. ఆకలితో ఉన్నాం గైస్.
ఫస్ట్ అయితే పెద్ద తమ్ముడు వచ్చారు. నెక్స్ట్ అయితే ఇదిగోండి కిట్టు తమ్ముడు వీళ్ళు కూడా వచ్చారు. తినేంటంటే నాకు అక్కడ వాళ్ళ ఇంటి ఎదురుగుండా వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. సో ఆ వెజిటేబుల్స్ అన్నీ తెచ్చాడు. మోస్ట్లీ అందుకే రిలేట్ అయ్యి ఉండొచ్చు. అండ్ మా చింటూ తమ్ముడేమో విజయవాడలో ఉన్నాడు, మేము మిస్ అయ్యామని.
బాయిదూజ్ అంటే అక్కలు తమ్ముళ్ళకి భోజనం పెడతారు.
మా తమ్ముళ్ళు ఏమి వేయాలి అక్కలకి?
తమ్ముళ్ళు తినేసి చాలా బాగుందని చెప్పి వెళ్తారు.
ఓ మీ దుంపలు ఎవర్రా మీరంతా ఇలా తయారయ్యారు? అరే కట్నాలు ఇవ్వాలి అక్కకి. ఈ విషయం తెలుసుంటే తెలిసేవాళ్ళు కాదు కదా. ఇదో వీరే వండి పెడతారంట. వంటకి వంట సరిపోయింది. ఫస్ట్ మీకు మెనూ చూపించాక అప్పుడు డిన్నర్ చేద్దాం.
ఇదేంటి?
మీల్ మేకర్ ఆలు కుర్మా,
యమ్మీ యమ్మీ. వావ్.
దొండకాయ ఉల్లి కారం,
పులిహోర,
రవ్వ పులిహోర, మెంతికూర పప్పు, పెరుగు, రైతా, బీరకాయ టమాటా పచ్చడి, నార్మల్ పెరుగు, వేడి వేడి అన్నం. ఇక్కడ కొబ్బరి పాల రైస్ అయ్యింది కానీ ఇది ఇంకా కుక్కర్ రాలేదు. కుక్కర్ రావాలి. ఇక్కడ గారెలకి పిండి నలుగుతుంది.
నెక్స్ట్ అయితే మా తమ్ముడు ఒకరోజు ర్యాపిడోలో నాకు తోటకూర పులుసుకూర పంపించారు. నేను జస్ట్ ఒకరోజు తను ఇలా బాగుంటుందంటే రెసిపీ అడిగా. సో నెక్స్ట్ టైం చేస్తే అక్క రెసిపీ అడిగింది కదా అని గుర్తుంచుకొని మరట నా కోసం తోటకూర పులుసుకూర చేసి ర్యాపిడోలో బుక్ చేసి పంపించారనమాట. నేనైతే రాగానే వేడి వేడి అన్నంలో చక్కగా కలుపుకొని తిన్నా, అదిరిపోయింది. ఈ మధ్య రీసెంట్ కాలంలో అయితే మీల్ మేకర్ పులావ్ చేసి పంపించాడండి. అస్సలు నెక్స్ట్ లెవెల్ అనమాట, అదిరిపోయింది. హాట్ ప్యాక్లో వేడి వేడిగా వచ్చింది. సూపర్ డూపర్గా ఎంజాయ్ చేశాను నేనైతే.